నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తారీఖు తెలుగు బాషా దినోత్సవం. గిడుగు రామ్మూర్తి గారి జయంతి పురస్కరించుకుని ఈరోజు తెలుగు బాషా దినోత్సవం చేయడం జరుగుతుంది. నేను కూడా ఈరోజు ఎక్కువగా తెలుగు మాట్లాడడానికే ప్రయత్నిస్తున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించగలరని కోరుకుంటున్నాను. అక్కడక్కడ ఆంగ్లం ఉపయోగించక తప్పదు, ఎందుకంటే మనము ఆంగ్లంతో సహజీవనం చేస్తున్నాం కాబట్టి ఆంగ్లంలోనే బ్రతుకుతున్నాం. తెలుగు ఆంగ్లం కలగలిపిన భాషతో మనం రోజు వాడుకలో అవే భాష యు వాడుతున్నాం కదండి. ఈరోజు తెలుగు భాషను పురస్కరించుకొని చాలా పాఠశాలల్లో, కళావేదికల్లో తెలుగు భాష చాలా ఘనంగా చేస్తున్నారు. తెలుగు భాష దినోత్సవాలు చాలా ఆనందపడాల్సిన విషయం. ఇదివరకటితో పోల్చి తెలుగు యొక్క ఉపయోగం ఇప్పుడు ఇంకా పెరిగిందని చెప్పవచ్చు. ఆచరణ రా అండ్ రాత కూడా. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వాట్సాప్ వచ్చిన కొత్తల్లో చరవాణిలో, ఫేస్బుక్, వాట్సాప్లో how are you, where are you going అలా మాట్లాడేవారు. ఇప్పుడు ఎక్కడికి వెళుచున్నావు, భోజనం తిన్నావా, అది పూర్తి చేసావా, మొ ఉదయం ఎక్కడి నుంచి వచ్చావు, ఈ రకమైన తెలుగు టైపింగ్ రావడం వల్ల చాలామంది తెలుగు అభిమానులు, భాషాభిమానులందరూ తెలుగులోనే టైప్ చేస్తున్నారండి. తెలుగులోనే మెసేజ్లు పంపించుకుంటున్నారు. చాలా ఆనందపడాల్సిన విషయం కదా. తెలుగు చదువుతుంటే ఎంతో అందంగా ఉంటుంది. సో పుస్తకమే తెలుగు రాయలేకపోవచ్చు, బట్ ఫోన్లో తెలుగు చదువుతున్నప్పుడు ఆ ఆనందమే వేరు. అండ్ ఈ చరవాణిలో ఈ వాడకం ఎప్పుడు పెరిగిందో వాట్సాప్ గ్రూపులో కూడా రచయితలకి చక్కగా వాళ్ళు తెలుగు భావాల్ని పంచుకోవడానికి, అండ్ పెద్ద పెద్ద కవులకైతే వాళ్ళ నాలెడ్జ్ షేర్ చేయడానికి, చిన్న చిన్న కవులు, ఈవెన్ విద్యార్థులు కూడా కవులు ఉంటారండి. అలాంటి వారికి వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చిన వేదిక వాట్సాప్ గ్రూప్లు, ఫేస్బుక్లు చాలా యూజ్ అవుతున్నాయండి. సో తెలుగు యొక్క ఆచరణ, దాని వాడకం పెరిగిందనే చెప్పవచ్చు ఇదివరకటి రోజులతో పోల్చితే. రచయితలు కావాల్సిన రచనలు, ఎందుకంటే తెలుగు వాట్సాప్ గ్రూప్లో నేను ఒక రెండు మూడు కవితల గ్రూపులో ఉన్నాను. వాళ్ళు టాస్క్లు ఇవ్వడం, ఆ టాస్క్ మీద రాయడం, అంటే మన క్రియేటివిటీ పెరగడానికి, సృజనాత్మకత శక్తిని పెంచడానికి, తెలుగు మీద మన యొక్క ఆసక్తిని పెంచడానికి ఆ గ్రూపులు ఎంతగానో దోహదపడుతున్నాయి. ఇంకొక చిన్న బాధాకరమైన విషయం ఏమిటంటే, విదేశాల్లో ఉన్న పిల్లలకి ఇంగ్లీ ఆంగ్ తెలుగు నేర్పించాలని వాళ్ళు కుతూహల పడుతుంటే, ఇక్కడ ఉన్న తెలుగు వారి స్కూల్స్లో ఇం తెలుగు మాత్రం మాట్లాడద్దని చెప్పడం ఒక బాధాకరమైన విషయం అండి. ఎందుకంటే ఇంట్లో తెలుగు మాట్లాడతారంతే. ఇంకా ఎప్పుడైతే వాళ్ళు పాఠశాలకు వెళ్తారో ఆ మరుక్షణం నుంచి వాళ్ళు తెలుగు అనే మాతృభాష మాట్లాడకూడదు, ఆంగ్లంలో మాట్లాడాలి. కారణం ఏమిటి అని అడిగితే, భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళు ఎప్పటి నుంచో ఆంగ్లం నేర్చుకోవాలి అంటారు వాళ్ళు. అంటే వాళ్ళు ఇప్పటి నుంచో ఆంగ్లం మాట్లాడితేనే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందా అండి? అంటే చిన్నప్పటి నుంచి తెలుగులో చదువుకున్న వాళ్ళ భవిష్యత్తు ఇప్పుడు బాగాలేదంటారా? ఖచ్చితంగా బాగుంది. కావాల్సింది జ్ఞానం కావాలి, వాళ్ళకి సబ్జెక్ట్ మీద ఉన్న గ్రిప్ కావాలి. అంతేకాని నాలెడ్జ్, లాంగ్వేజ్ అనేది ఎప్పుడు బేరియర్ అవ్వదు. ఏదైతే మా మన మదర్ టంగ్లో ఉంటుందో అప్పుడు ఈజీగా లాంగ్వేజ్ మనకి సబ్జెక్ట్ త్వరగా వెళ్తుంది. బట్ హ్యాబిచువేట్ అయిపోయింది అందరికీ ఆంగ్లంలో చదువుకోవడం, ఆంగ్లంలో మాట్లాడడం అదొక ఈరోజు అదొక ట్రెండ్లా ఉంది, తప్పేమి లేదు. బట్ మాతృభాష చదవడం రావట్లేదు. ఇక్కడ ఈవెన్ హై స్కూల్ వెళ్ళే పిల్లలకు కూడా న్యూస్ పేపర్ ఇచ్చి చదవమంటే వాళ్ళకి చాలా టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళకి తెలుగు రీడింగ్ కొంచెం వీక్. నేను ఈ మధ్యన అబ్జర్వ్ చేశాను, విదేశాల్లో పిల్లలు వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు తెలుగు చదవాలి, వాళ్ళ అమ్మమ్మలు నా తాతయ్యలతో ఇక్కడ మాట్లాడాలి, నానమ్మలు తాతయ్యలతో మాట్లాడాలని ప్రత్యేకించి తెలుగు నేర్పించుకుంటున్నారు. వాళ్ళకి ఆరు నెలలు సంవత్సర కాలంలో తెలుగు మొత్తం చదివేస్తున్నారు, రాసేస్తున్నారు, చెప్తున్నారు. వాళ్ళు న్యూస్ పేపర్ ఇస్తే చదవగలుగుతారు. మనకి ఇక్కడ సిక్స్ ఇయర్స్ చదువుకున్నా కానీ వాళ్ళకి తెలుగు రాదు. బట్ అక్కడ పిల్లలు ఎంత షార్ప్గా అంటే అది ఇంట్రెస్ట్, వాళ్ళ ఆసక్తి అంత ఎక్కువగా ఉందండి. సో తెలుగు మీద కూడా, ఆంగ్లం మీద ఎంతైతే కాన్సన్ట్రేషన్ పెడతారో, లెక్కల మీద ఎంతైతే కాన్సన్ట్రేషన్ పెడతారో, తెలుగు మీద కూడా అంత కాన్సన్ట్రేషన్ పెడితే తెలుగులో కూడా పర్ఫెక్ట్ అవుతారండి. రాబోయే తరాల్లో కవులు రచయితల్ని మనం వెతికి పట్టుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నామేమో అని ఒక చిన్న బాధగా ఉంది. ప్రస్తుతానికైతే కవులకి రచయితలు లోటు లేదు. ఎందుకంటే ఇరవై సంవత్సరాల ముందు వరకు ఆంగ్లం ప్రాముఖ్యత అంత ఎక్కువేమీ లేదు, తెలుగు మాత్రమే ఉంది. పది సంవత్సరాల నుంచి ఓన్లీ ఆంగ్లము, ఆంగ్లంలో మాత్రమే మాట్లాడాలని ఐదు సంవత్సరాల నుంచి ఆంగ్లం ఈవెన్ ప్రభుత్వ పాఠశాలలో కూడా ఆంగ్ల బోధన మొదలుపెట్టాక ఇంకా తెలుగు ప్రాముఖ్యత తగ్గిందండి. నేనైతే ఈ మధ్య కాలంలో మేబీ ఒక ఆరు నెలల ఆరు నెలల సమయం నుంచి నాకు వచ్చిన తెలుగు పుస్తకాలు, తెలుగు రచయితలతో నేను మాట్లాడడం, నేను రాసిన ఒక చిన్న కవిత ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా నా కవిత ఒకటి ప్రచురించడం జరిగింది. చాలామంది కవులను కలవడం గురించి వాళ్ళు చాలా పుస్తకాలు ఇవ్వడం, చర్ల సుశీల గారు, చర్ల సుశీల గారి పిల్లలైన చర్ల మృదుల విధుల గారి వాళ్ళ జీవిత చరిత్ర, చర్ల గణపతి శాస్త్రి గారు వాళ్ళ తండ్రి గారు, ఇంకా పరమానంద శిష్యులు, చర్ల సుశీల గారి జీవిత చరిత్ర. చూసారా ఎన్ని పుస్తకాలు. ఇదివరకు ఇదివరకటి రోజుల్లో సంవత్సరానికి వెయ్యి పుస్తకాలు తెలుగు ప్రచురితం అయితే ఈ ఈ మధ్య కాలంలో చాలా పుస్తకాలు ప్రచురితం అవుతున్నాయండి. ఎందుకంటే అందరికీ భాషాభిమానం పెరిగింది, తెలుగు మీద పిహెచ్డీలు చేసేవాళ్ళు పెరిగారు, అందరికీ లాంగ్వేజ్ మీద ఒక ఇంట్రెస్ట్ పెరగడంతో చాలామంది తెలుగుని ఆదరిస్తున్నారు. సో తెలుగు ఇలాగే మేబీ భవిష్యత్ కాలంలో కూడా తెలుగుకి ఇంతే ప్రాముఖ్యత ఉండాలి, తెలుగు రచయితల కవులు ఇలాగే ఉండాలి, తెలుగు శోభిల్తూ ఉండాలని కోరుకుందాం. నా స్టూడెంట్స్, I mean నాకు తెలిసిన ఎన్ఆర్ఐ న్యూజిలాండ్లో పిల్లలిద్దరు ప్రత్యేకించి తెలుగు నేర్చుకుని మన ఆంధ్ర ఇండియన్ మ్యూజిక్ నేర్చుకుని వాళ్ళు తెలుగు పాటని ఎంత ముచ్చటగా పాడారో మీ అందరి కోసం ఆ చిన్న వీడియో ఈరోజు ఈ యాడ్ చేస్తున్నానండి, చూసి ఆనందించగలరు. Thank you everyone, ధన్యవాదాలు.
కొమ్మ ఉయ్యాల గోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల. కొమ్మ సాటున పాడే కోయిల, కూవంటే కూవంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా.